హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. మన రాజ్ రచనలో ఈరోజు అయితే నేను కొన్ని వర్క్ శారీస్ తీసుకొచ్చాను అండ్ పట్టు శారీస్ తీసుకొచ్చాను. అదేంటి ఎప్పుడైనా ఒకటి చూపిస్తుంది రెండు అంటుందని రెండు ఇంక్లూడ్ చేసిన శారీ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మన సౌత్ సైడ్ పట్టు శారీస్ ఎక్కువగా నడుస్తాయి, అంతే విధంగా మనకు వర్క్ శారీస్ కూడా ఎక్కువగా నడుస్తాయి. కాబట్టి రెండు ఇంక్లూడ్ చేసిన శారీ చూడండి. పై బోర్డర్ వచ్చేసి పట్టు శారీ అండ్ మిడిల్లో వచ్చేసి వర్క్, అది కూడా beads work, hand work with embroidery కూడా ఉండింది. అంతేకాదు ఇలాంటి పింక్ కలర్ మీద నాజ్మిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా ఇలాంటి పట్టు శారీ అయితే చాలా బాగుండింది కదా. అండ్ వేర్ చేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. మీరు చూస్తున్నారు కదా, పూర్తిగా వెయిట్లెస్ శారీ, అఫీషియల్గా ఉంటుంది. అండ్ వేర్ చేసుకున్నట్లయితే స్పెషల్ అట్రాక్టివ్ లుక్ అయితే మనమే అవుతాం పార్టీ వేర్ టైప్లో. అండ్ ఇంకా కూడా మన కాడ మోర్ దెన్ డిజైన్స్, కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇలాంటి టూ కలర్ కాంబినేషన్ శారీస్ కూడా మీరు చూడొచ్చు with beads work, hand work అన్నమాట. అంతేకాదు మనకు డౌన్ బోర్డర్లో కట్ బోర్డర్ ఇవ్వడం జరిగింది, అది కూడా ట్రయాంగిల్ షేప్లో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డిజిటల్లో కూడా తీసుకురావడం జరిగింది విత్ బీడ్స్ వర్క్ అన్నమాట. అది కూడా ఏదైతే డిజిటల్ ఫ్లవర్ ఉండిందో బోర్డర్ కెచప్ చేశారు అండ్ పింక్ కలర్ మీద. అండ్ నా లాస్ట్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ అంటాం కదా, అలాంటి ఫ్యాబ్రిక్ మీద కూడా బీడ్స్ వర్క్, అంతేకాకుండా సీక్వెన్సీ ఎంబ్రాయిడరీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇలాంటి కలెక్షన్స్ మీరు ఇంకా చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. అంతేకాదు మన కాడ సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. Okay friends, thank you.